Any centre single hand Ganesh.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఆర్కే channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దగ్గుపాటి venkatesh గారు అంటే victory venkatesh గారు హోమ్ టూర్ అయితే చేయబోతున్నాం అనమాట. మనం అయితే చీరాల దగ్గరలో కారంచేడు అనే గ్రామంగా అయితే వచ్చారనమాట. ఈ గ్రామంలోనే victory venkatesh గారు తండ్రి గారు అయినటువంటి డి రామానాయుడు గారు ఇక్కడే పుట్టి పెరగడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి ఆయన సినిమాల్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఆయన సినిమా ప్రొడక్షన్లో కానీ డిస్ట్రిబ్యూషన్లో కానీ చాలా అన్ని రంగాల్లో ఆయన యొక్క ప్రభావం అయితే ఉందన్నమాట. దాదాపు చాలా మన భారతదేశంలో ఉన్న ఇంచుమించు అన్ని భాషల్లో కూడా ఆయన సినిమాలు తీయడం అయితే జరిగిందండి. ఓకే అండి, లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం అనమాట. victory venkatesh గారు హోమ్ టూర్ అయితే చేసేద్దాం. కారంచేడు. Let's start our video.
ఇదిగోండి, మనమైతే చీరాల నుంచి అయితే వస్తున్నాం అనమాట. చీరాల నుంచి ఇది కారంచేడు వెళ్ళే రోడ్డు. ఇదిగోండి కనబడుతుంది కదా ఆర్చి. ఇదిగోండి D Ramanaidu charitable trust Karamchedu. మనమైతే కారంచేడు అయితే వచ్చేసాం అనమాట. ఈ ఊర్లో అయితే రామానాయుడు గారు చాలా అయితే మంచి పనులు చేశారని చెప్పి చెప్పారనమాట ఇక్కడ ప్రజలు. ఇదిగోండి ఇక్కడ గుడి ఏదో కట్టుంది. అలాగే మనకి ముందుకెళ్ళిపోదాం. మనకైతే అడ్రస్ తెలీదు, ఎవరో ఒకరిని అయితే అడిగి అడ్రస్ తెలుసుకోవాలి. అదిగో బాబాయ్ కనపడుతున్నాడు, బాబాయ్ని అడుగుదాం.
బాబాయ్, ఇక్కడ రామానాయుడు గారి ఇల్లు అంటే ఎక్కడ?
లైటింగ్ వేసి ఉంటుంది బజార్ రోడ్డు దాకా, అలా బజార్ దాటిపోతుంది.
ఇటు ఎడం చేతేనా?
అలా లైటింగ్ వేశారు వినాయకుడి పందిరికి.
అదే అదేలే.
ఆ లైటింగ్ ద్వారా.
ఇదిగోండి బాబాయ్ అయితే చక్కగా అయితే అడ్రస్ చెప్పాడు అనమాట. మనం ఇప్పుడు సెంటర్కి వెళ్ళి సెంటర్లో లైటింగ్ వేసి ఉండిద్దంట, అక్కడ లెఫ్ట్ తీసుకోమని చెప్పాడు. ఇక మనం అయితే సెంటర్కి వచ్చాం, లైటింగ్ కూడా ఇక్కడే వేసి ఉంది, వెళ్దాం. ఇదిగోండి అలా వెతుక్కుంటాం మేమైతే ముందుకు వచ్చాం అనమాట. ముందు ఇక్కడ కూడా ఒకళ్ళని అడిగాము, ఇక్కడ కూడా ఒకళ్ళని అడిగితే అదిగోండి అయ్యా ఇక్కడే కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్లో కనపడుతూనే ఉంటుంది, అదేనమాట రామానాయుడు గారి ఇల్లు, ఇక్కడే ఉండేవాళ్ళు అని చెప్పి అన్నారు. మనమైతే ఇంటికైతే వచ్చేసాం అనమాట. నాకు ఇది ఎలా గుర్తంటే venkatesh గారిది ఒక సినిమా ఉంటుందండి, ఆ సినిమాలో అయితే ఇక్కడే అయితే తీశారు ఆ సినిమా. ఎందుకంటే చూస్తున్నారు కదా బోర్డు, డి రామానాయుడు. ఇంటికైతే తాళం వేసింది, అంటే వాళ్ళు ఇక్కడ ఉంటున్నారని కాదు, ఇక్కడ పనిచేసేవాళ్ళు కూడా ఎవరూ లేరని నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇదంతా లాన్ అనమాట. ఒకసారి రామానాయుడు గారి గురించి, venkatesh గారి గురించి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారా లేదా అని ఇక్కడ బాబాయ్ ఒక బాబాయ్ తెచ్చాడు, ఆ బాబాయ్ని అయితే అడుగుదాం.
కమిటీ వాళ్ళు ఉంది ఉంది ఇంకో వాళ్ళ తమ్ముడు గారు కదా?
అంతా ఒకటే.
ఆ! ఓకే.
తమ్ముడు పిచ్చి ఈ చిన్నది కట్టుకున్నాడు మనం.
ఆహా! అదేలెండి.
ఇది చాలా సినిమాల్లో కనపడి చూసారా?
ఆ! venkatesh గారి సినిమాల్లో, పాత సినిమాల్లో
ఇది బ్రహ్మాండమైన ఇల్లు.
అవును.
ఇది చూస్తే ఆ ఆరు ప్లాట్ కట్ చేసి ఆ ఏరాళ్ళకి అమ్మారు. ఆ తర్వాత మొత్తం ఇదంతా ఒకటే.
ఆహా! ఇది మొత్తం ఒకటేనా?
అది పెద్ద బంగ్లా కట్టింది ఇది.
అదేలే.
అది ఎప్పుడు వందాలని
ఇప్పుడు వాళ్ళ కిందే ఉంది కండి ఇది? ఆ!
బాగానే ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్.
ఎవరు వచ్చేవాళ్ళు ఇప్పుడు
అదేలెండి.
వాళ్ళకి తీరిక లేదు.
అవును.
జనం ఆయన ఓడిచ్చిందని నిద్రపోదాం.
<laughs>
ఓడిన తర్వాత కూడా ఈ రోడ్డు వేసాడు సొంత డబ్బులతో.
హ్మ్. సొంత డబ్బులతో ఊరైతే చాలా బాగా మంచిగా
చాలా డెవలప్ ఆయన ఆయన కంటేసి వచ్చింది ఆయన ముందే వాళ్ళ సొంత స్థలంలో కట్టారు.
హ్మ్.
ఈయన మాత్రం
దగ్గరలో అంటే కండక్టర్ దగ్గరేనా?
దగ్గరే జయప్రసాద్ హాస్పిటల్, జయప్రసాద్ జయప్రసాద్ పిల్లలకి ఇచ్చారు వాళ్ళు.
రవి ప్రసాద్. ఓకే. ఆహా! వాళ్ళకి కట్టిచ్చారా?
వాళ్ళకి అప్పచెప్పారు మేనేజ్మెంట్.
ఓకే.
మరి ఆయన పాపం ఆయన సొంత డబ్బులు
ఆ! హ్మ్.
బాబాయ్ అయితే పెద్ద ఆయనండి, గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. ఈయన మనకి రామానాయుడు గారి ఇంటి ఎదురు ఇల్లేనమాట, అందుకే ఆయన ఆపి అడగటం అయితే జరిగింది.
ఆ!
కనవేసుకుని వాళ్ళు వీళ్ళు కూడా బాగా మాట్లాడేవాడు.
ఆ! అదేలెండి.
రైతులతో కానీ అందరితో ఎంపీలాగా ఉండేవాడు కాదు, ఊరు బట్టి వాళ్ళు వెళ్ళేవాడు.
అదేలే.
ఊరిలాగా వెంకటేశ్వర కలిగిన కోసం సుందరేశ్వరు చేసిన పని
హ్మ్. వాళ్ళ పిల్లలు venkatesh గారు గాని, rana గారు గాని ఎప్పుడన్నా వస్తా ఉంటారా?
ఇప్పుడు
ఊళ్ళో ఏదైనా కార్యక్రమాలు అప్పుడు?
ఆయన వచ్చేవాడు. ఆ పిల్లలు తిరుపతికి వెళ్ళి అప్పటి నుంచి రావట్లా.
ఆహా! అదేలే.
ఆయన అంతకుముందు అసలు ఊరికి ఎప్పుడు వచ్చేవాడు, నెలకోసారి వచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
మేము కూడా బాగా మాట్లాడుతుండేవాళ్ళము.
అదే అదేలే. మీ ఇదే కదా మీ ఇల్లు గూడా.
సరదాగా ఉండేవాడు బాగా.
ఆ!
ఆయన ఏంటంటే ఊరంతా కూడా తిరిగేవాడు. ఎస్కార్ట్ ఏమి ఉండేది కాదు, మామూలుగా నడిచి వరకు అట్టట్ట అన్ని బజార్లు, పొలం కళ్యాణ్, అటు స్టేడియం కూడా ఆయన కట్టించింది.
అదే అదేలే. ఆ! ఇక్కడ స్టేడియం గూడా ఉందా? ఆ!
చాలా పెద్దగా ఆ రోడ్లో కానీ పొలం కళ్యాణ్ కూడా హ్యాపీగా నడిచి వెళ్ళేవాడు.
హ్మ్. అదేలే. హ్మ్.
పాపం అసలు రాజకీయాలు రాకుండా ఉండాల్సిన పిల్లలకి ఇష్టం లేదు.
అదేలెండి.
మనకి
హ్మ్.
చేశాడు పాపం.
హ్మ్.
ఆయన ఆగిపోయాడు. ఊరు గమ్మత్తు ఆయన బాధ ఎక్కడ కలిగిందంటే ఓడినందుకు కాదు, ఊళ్ళో తక్కువ ఓట్లు పోయింది.
అదేలెండి.
అంత ఫీల్ అయ్యాడు.
ఆ! సొంతూరుకి చేసిన.
ఎందుకండి లోపల అయితే జూమ్ చేశాను చూశారు కదా, doctor D Ramanaidu member of parliament. ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా అయితే లోక్సభ బాపట్ల నుంచి లోక్సభకి అయితే ప్రాతినిధ్యం అయితే వహించారనమాట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అంతేకాదండి, ఇక్కడ ఈ ఇంట్లోనే ఈ కారంచేడు ఇంట్లోనే venkatesh గారిది ప్రేమ అంటే ప్రేమించుకుందాంరా ప్రేమించుకుందాంరా సినిమా అయితే ఇక్కడైతే షూటింగ్ అయితే జరిగిందనమాట. ఈ ఇంట్లోనే చాలా వాటికి షూటింగ్ అయితే జరిగింది. చంద్రమోహన్ గారికి venkatesh గారికి చాలా కాంబినేషన్స్ సీన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ పక్కన ఇల్లే అంజలి జవేరి గారిది ఇల్లు అని అనమాట. ఇక్కడైతే మూవీ షూటింగ్ అయితే జరిగింది. అదిగోండి ఆ ఫ్రంట్ అవన్నీ కూడా మీకు అక్కడక్కడ ఇమేజెస్ యాడ్ చేస్తాను చూడండి. ఇవంతా కూడా మొత్తం వాళ్ళదేనంట, వాళ్ళ బ్రదర్కి వాళ్ళకి మొత్తం వాళ్ళ కిందే ఉందంట. ఇంకా ఈ ఎదురు బిల్డింగ్ కూడా ఉందన్నమాట మూవీలో, ప్రేమించుకుందాం రా మూవీలో అనమాట. మూవీ మొత్తం కూడా ఇక్కడే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఇక్కడే అయితే షూటింగ్ అయితే జరుపుకుందనమాట. ఈ కారంచేడు సొంత venkatesh గారిది సొంత ఇంట్లోనే అయితే ఈ మూవీ అయితే షూటింగ్ అయితే జరుపుకుందనమాట. ఈ మొత్తం కూడా వాళ్ళ బ్రదర్స్వి వాళ్ళవేనంట హోమ్లన్నీ కూడా. ఆ పక్కన కనపడుతుంది కదా లెఫ్ట్ సైడ్లో, అవన్నీ కూడా వాళ్ళే అంట. ఇదైతే రామానాయుడు గారి కింద అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. ఇప్పటికీ వాళ్ళకి సొంత ఇక్కడే సొంత ఇల్లు, వాళ్ళ చుట్టాలు వాళ్ళ రిలేటివ్స్ మొత్తం అయితే ఇక్కడే ఉన్నారంట. ప్లస్ వాళ్ళకి ఇక్కడ కొంత పొలం కూడా ఉందంట అండి. ఇప్పటికీ కూడా ఇప్పటికీ ఆ daggupati family కిందే ఉందన్నమాట. ఇదిగోండి ఈ బ్యాంక్ కూడా మనకి మూవీలో అయితే ఒక చాటు కనబడుతుంది. ఇదిగో కనబడుతుంది కదా, ఈ బ్యాంక్ కూడా కనబడుతుంది అనమాట. ఇక్కడైతే రామారావు గారి విగ్రహం ఉందన్నమాట మెయిన్ సెంటర్లో, చూసారు కదా. అదిగోండి దగ్గుబాటి పురంధేశ్వరి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వాళ్ళైతే ఇక్కడ ఈ రామారావు గారి విగ్రహాన్ని అయితే ఓపెనింగ్ అయితే చేశారనమాట. కృష్ణుడి గెటప్లో ఉంది, చాలా బాగుంది విగ్రహం. ఇది కూడా అయితే ఒకసారి చూడండి. ఇది అండి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ ఏ వీడియో కావాలో కింద కామెంట్.